జియోహాట్‌స్టార్ ఓటీటీలో స్పెషల్ ఆప్స్ రెండు సీజన్ రెండు విడుదలైంది. హిమ్మత్ సింగ్ పాత్రలో కేకే మీనన్ తిరిగి వచ్చారు. సిరీస్కు ప్రేక్షకుల నుండి అద్భుతమైన స్పందన లభిస్తోంది. సోషల్ మీడియాలో పాజిటివ్ రివ్యూలు వెల్లువలా వస్తున్నాయి. హిమ్మత్ సింగ్గా కేకే మీనన్ తిరిగి వస్తాడని తెలిసి, స్పెషల్ ఆప్స్ రెండు కోసం అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూశారు. కరణ్ టాకర్, గౌతమి కపూర్, ముజామిల్ ఇబ్రహీం నటించిన ఈ సిరీస్లోని అన్ని ఎపిసోడ్లు శుక్రవారం జియోహాట్‌స్టార్ ఓటీటీలోకి వచ్చేశాయి. మరి ఈ షో అంచనాలను అందుకుందా? ప్రేక్షకులు ఎలా స్పందిస్తున్నారు? ఇప్పటివరకు ఈ సిరీస్ను చూసిన చాలామంది ప్రేక్షకులు సోషల్ మీడియా ఖాతాల్లో తమ రివ్యూలు ఇస్తున్నారు. చాలా వరకు పాజిటివ్ రివ్యూలే రావడం విశేషం. జియోహాట్‌స్టార్ ఓటీటీలోకి spy action thriller web series Special Ops season రెండు స్ట్రీమింగ్కు వచ్చేసింది. నిజానికి గత వారామే రావాల్సి ఉన్నా, షోలో ఓ కీలకమైన డైలాగ్ మార్చడంతో వారం ఆలస్యంగా ఈ శుక్రవారం రిలీజైంది. ఈ సిరీస్ను చూసిన ప్రేక్షకులు సోషల్ మీడియాలో పాజిటివ్ రివ్యూలు ఇస్తున్నారు. ఒక ప్రేక్షకుడు ఈ సిరీస్ను చూసి ఇలా రాశారు. మొదటి ఎపిసోడ్ నుంచే గూస్బంప్స్. అదొక అద్భుతమైన క్రియేషన్. తెల్లవారుజామున మూడు గంటలకు నా వంద అంగుళాల స్క్రీన్పై చూస్తుంటే, నేను ఆ ప్రపంచంలోనే ఉన్నట్లు అనిపించింది. స్పెషల్ ఆప్స్ సీజన్ రెండు మనసును మైమరపింపజేసింది అని అన్నారు. మరో అభిమాని ఇలా రివ్యూ ఇచ్చారు. స్పెషల్ ఆప్స్ సీజన్ రెండు ఇప్పుడే చూశాను. ఇది అద్భుతంగా ఉంది. హిమ్మత్ సింగ్ అతని బృందం ఎప్పుడూ నిరాశపరచరు. ఇంటెన్సిటీ, ట్విస్టులు, కథనం అన్నీ మరోసారి టాప్లో ఉన్నాయి. ప్రతి నిమిషం ఉత్కంఠభరితంగా ఉంది. ఇది పెద్ద యూనివర్స్తో ఎలా అనుసంధానం అవుతుందన్నది నాకు చాలా నచ్చింది అని అన్నారు. ఇంకొకరు ఇలా రాశారు. స్పెషల్ ఆప్స్ సీజన్ రెండు అద్భుతం. నాకు వైరల్ జ్వరం ఉన్నా, సిరీస్ మొత్తం ఒకేసారి చూశాను. దర్శకులు నీరజ్ పాండే, శివం నాయర్ మరోసారి ఈ రకమైన కథనంలో తాము ఎందుకు నిపుణులో నిరూపించారు. ఈ క్షణం హీరో నిస్సందేహంగా కేకే మీననే. ప్రతి ఫ్రేమ్లో అద్భుతంగా ఉన్నాడు, అని అన్నారు. ఇప్పుడే స్పెషల్ ఆప్స్ రెండు చూశాను. కేకే మీనన్ సర్ అద్భుతమైన నటన. ఆయన అద్భుతం. ఈ సీజన్ను చాలా ప్రేమించాను. మిగిలిన వారందరూ ముఖ్యంగా ఫరూక్ అలియాస్ కరణ్ టక్కర్ కూడా అద్భుతంగా నటించారు. మాకు సీజన్ మూడు వీలైనంత త్వరగా కావాలి అని మరో ప్రేక్షకుడు కోరారు. నీరజ్ పాండే క్రియేట్ చేసి, ఫ్రైడే స్టోరీటెల్లర్స్ నిర్మించిన స్పెషల్ ఆప్స్ సిరీస్ మొదట రెండువేల ఇరవైలో ప్రారంభమైంది.
కొత్త సీజన్లో ప్రకాష్ రాజ్, వినయ్ పాఠక్, తాహిర్ రాజ్ భాసిన్, పర్మీత్ సేతి, కాళీ ప్రసాద్ ముఖర్జీ వంటి ప్రముఖ నటీనటులు ఉన్నారు. మొత్తంమీద స్పెషల్ ఆప్స్ రెండు సీజన్ రెండు ప్రేక్షకులను మెప్పిస్తుందని పాజిటివ్ రివ్యూలు సూచిస్తున్నాయి. కేకే మీనన్ నటన ప్రధాన ఆకర్షణగా నిలుస్తోంది. త్వరలోనే సీజన్ మూడు కోసం అభిమానులు ఎదురుచూస్తున్నారు.